బౌరంపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో ఘనంగా శాకాంబరి ఉత్సవాలు నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక విశిష్టమైన ఆలయంగా భక్తుల కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఈ ఆలయం విరాజిల్లుతోంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక విశిష్టమైన ఆలయంగా భక్తుల కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఈ ఆలయం విరాజిల్లుతుంది. అత్యంత ప్రాచీనమైన మరియు త్రేతాయుగం కన్నా ముందు కాలం నుంచి దినదిన ప్రవర్తమానంగా ఈ ఆలయం సర్వవిదితమైంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఔటర్ రింగ్ రోడ్డుకు అత్యంత సమీపంలో ఉన్న బోరంపేట గ్రామ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం ఈ ప్రాంత ప్రజల రక్షణ కవచంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఈ ఆలయంలో శాకంబరి ఉత్సవాలు అంగరంగ వైభవంగా భక్తులు పెద్ద ఎత్తున ఈ సందర్భంగా విశేషంగా లలితా సహస్ర పారాయణం స్వామి అమ్మవారి వద్ద పెద్ద ఎత్తున మహిళా భక్తులు పూజలు నిర్వహించి గీతాలాపన చేయడం జరిగింది. ప్రధాన అర్చకులు రామశర్మతో పాటు ఆలయ chairman Sarugari Surender Reddy, vice chairman Lakshma Reddy, కోశాధికారి కైలాస గుప్తా మరియు ఆకుల నరసింహ బాలరెడ్డి గారి లక్ష్మారెడ్డి, మన్నేశేఖర్, పాండురంగ గుప్తా, సరుగారి కృష్ణారెడ్డి, నల్ల రామచంద్రారెడ్డి, సింగాపురం జంగారెడ్డి, ప్రదీప్ రెడ్డి, సరుగారి ప్రకాష్ రెడ్డి తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నారు.
రంగుగా కర్ణాటక మరాఠ దేశములందును శృంగిణి దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణాన్విత శాంభవి మోక్షమొసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన నటవధూమని కొంపు కలిగిన భామిని విగ్రహంబుల వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రముగను వరములిత్తు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖర పల్లవాదరి సుందరీ మణి భీమణి కోమలాంగి కృపాపయోనిధి పుణ్యలంబర యోగిని నామనంబున పాయకుండు నగుకులేసుని నందిని సీమలోన ప్రసిద్ధి చెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
రామశర్మ గారు చెప్పండి, ఈరోజు ఈ ఈ టెంపుల్లో జరిగిన కార్యక్రమాలు.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మనకి దేవీ దేవతలందరికీ కూడా ఆషాఢ మాసంలో విశేషంగా శాకంబరి ఉత్సవాలను జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాల్లో భాగంగా ఈ ఆషాఢ మాసం అంతా కూడా అన్ని దేవాలయాల్లోని కూడా ఈ శాకాంబరి అంటే రకరకాలైనటువంటి మనకి అందుబాటులో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి కూరగాయలతోని ఆ అమ్మవారిని అయ్యవారిని అలంకారం చేస్తూ ఉంటారు.
ఆహా.
ఆ రకంగా మేము కూడా ఈ రోజును ఎన్నుకొని ఈరోజు విశేషంగా శాకాంబరి అలంకారంలో స్వామివారిని అమ్మవారిని కూడా అలంకరించి, అలాగే అంతే విశేషంగా సువాసిని అర్చన ప్రీత అన్న రీతిలో కొన్ని వందల మంది ఆడవాళ్ళతో ఇక్కడ ఆ యొక్క సామూహిక లలితా సహస్రనామ పారాయణ గావించి, తదనంతరం విశేషమైనటువంటి శ్రీచక్ర నవావర్ణార్చన, అలాగే స్వామి అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు.
ఆ. ఓకే, ధన్యవాదాలు.